కల్లూరు మండలంలోని నన్నూరు గ్రామ పరిధిలోని రాగమయూరి గ్రీన్ హిల్స్లోని సరస్వతి దేవాలయంలో జనవరి ఇరవై మూడో తేదీన శుక్రవారం రోజున వసంత పంచమి కార్యక్రమం జరుగుతుందని, భక్తులు వచ్చి సరస్వతి అమ్మవారి ఆశీస్సులు పొందాలని సుందర సరస్వతి పీఠం వేద పాఠశాల వ్యవస్థాపకులు మామిళ్లపల్లె యశోధర కుమార శర్మ తెలిపారు. బుధవారం రోజున సరస్వతి దేవాలయంలో ఇరవై మూడున జరిగే వసంత పంచమి కార్యక్రమ ఏర్పాట్లపై మీడియాతో మాట్లాడారు.
ఉన్నానండి.
కావాలి.
ఇప్పుడు ఎన్ ఇప్పుడు ఎందుకు తక్కువ ఉన్నాయి?
గడ్డివాము, ఇదంతా గడ్డివాము ఉండే,
ఆ, ఎనభై ఆవులు ఎక్కడున్నాయి?
కాలిపోయింది
ఇప్పుడు లేవు.
ఆ,
కొద్దిగా కొండ కల్లిచ్చేసామన్నమాట.
అవునులే.
కాలిపోయిందంతా.
ఇదంతా గడ్డివాము ఉండే ఫుల్గా, ఇదంతా కాలిపోయింది.
ఆ.
ఛానల్లో.
మన రాగమయూరి గ్రీన్ హిల్స్ నందు శ్రీ విద్యాసుందర సరస్వతి పీఠం నందు వెలసిన శ్రీ సరస్వతి అమ్మవారి విద్యా సరస్వతి ఇక్కడ విశేషంగా చదువుల తల్లి. చాలా బలహీనంగా చదువుకునే పిల్లలకు ఇక్కడ అమ్మవారికి అర్చన, అక్షరాభ్యాసములు, హోమములు చేయించుకున్న తర్వాత చాలామందికి ఇక్కడికి వచ్చినాక బాగా అయిందని చెప్పినారు. తర్వాత అనంతరం ఆరోగ్యరీత్యా కూడా బాగా కలిసి వచ్చినది అనేది విదేశీయానం జరిగినది చాలామందికి. అనంతరము కొంతమంది పిల్లలు చ మాటలు రాని పిల్లలకు కూడా ఇక్కడ బీజాక్షరములు రాయించుకోవడం వలన ఆ పిల్లలు మాట్లాడుతున్నారు, ఇప్పుడు బాగా ఉన్నారు అని చెప్తూ ఉన్నారు అంతా వచ్చిన ప్రజలు. మన అమ్మవారి రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మేము ప్రతిష్ట చేసినాము. చేసినప్పటి నుంచి అమ్మవారు మాకు బాగా మంచి అనుభూతి, చాలా అది మేము చెప్పలేనిది, తనివి తీరనిది. అమ్మవారి అనుగ్రహం ఇక్కడ బాగా చాలా బాగా ఉంది. ఒక సర్పరూపంలో ఇక్కడ అమ్మవారు సంచరిస్తూ ఉంటుంది. రాత్రి పన్నెండు గంటల తర్వాత ఒక పెద్ద నాగుపాము రూపంలో మాకు మా సంస్థకు రక్షణ కవచంలా ఉంటుంది.
పేరు?
భార్గవి.
నా పేరు భార్గవి.
సుందరీం దేవీం సర్వవిద్యాప్రదాయినీం నాదస్వరూపిణీం వందే శ్రీ కర్నూల్ పురవాసినీం. శ్రీ మహావిద్యకు అధిపతి అయిన శ్రీ సరస్వతీదేవి వసంత పంచమి వేడుకలు మన కర్నూలు జిల్లాలోని నన్నూరు గ్రామ సమీపంలో రాగమయూరిలో వెలిసిన శ్రీ విద్యా సుందర సరస్వతి పీఠంలో వసంత పంచమి దేవి వేడుకలు ఘనంగా వైభవోపేతంగా నిర్వ నిర్వహించబడుతూ ఉన్నాయి. ఈ భాగంలో శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయిన శ్రీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ లలితాంబికా సమేత చంద్రమౌళీశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి, భద్రాద్రి రామచంద్ర సహిత రామచంద్ర స్వామి, శ్రీ షిరిడి సాయినాథ దత్తాత్రేయ, శ్రీ హయగ్రీవ లక్ష్మీ హయగ్రీవ మేధా దక్షిణామూర్తి, శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయిన శ్రీ విద్యాది దేవత శ్రీ సరస్వతీదేవి అమ్మవారి వేడుకలలో భాగంగా అమ్మవారికి విశేషంగా ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వసంత పంచమి రోజున అమ్మవారికి విశేషంగా అభిషేకములు, అర్చనములు, అక్షర అభ్యాసములు గణోపేతంగా జరగబోతున్నాయి. అందులో భాగంగా అన్న వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తాదుల అందరూ కూడా విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులై ధన కనక వస్తు వాహన ఫలంతో తృప్తి పొందవలసిందిగా కోరుచూ ఉన్నాము. మామిళ్ళపల్లి యశోధర కుమార శర్మ ఆలయం.
ఆలయ వ్యవస్థ వ్యవస్థాపకులు.